ఏంటమ్మా శ్రీవల్లి, సేల్స్ ఎలా జరుగుతున్నాయి?
చాలా ట్రై చేస్తున్నాం సార్, కానీ అనుకున్నంత సేల్స్ అయితే రావడం లేదు. దీంట్లో ఏమైనా సీక్రెట్ ఉంటే మాకు చెప్పొచ్చు కదా?
సేల్స్కు సంబంధించి చాలా ఉన్నాయమ్మా. ఈరోజు మీకు ఒక అద్భుతమైన SALES SECRET చెప్తాను. అది మీరు ఇంప్లిమెంట్ చేస్తే సేల్స్ ఖచ్చితంగా మీకు వస్తాయి. నేను ఒక అద్భుతమైన SALES SECRET ఇప్పుడు మీకు చెప్తానమ్మా. అదేంటంటే sales is equal to P plus E plus U.
Sales equal to P plus E plus U sir, అసలు ఏంటిది?
P అంటే ప్రిపరేషన్. మరి నీ ప్రోడక్ట్ గురించి నీకు టోటల్ ఇన్ఫర్మేషన్ ఉందా? టోటల్ ప్రిపేర్ అయ్యావా? ఈ ప్రోడక్ట్ యొక్క ఫీచర్స్ ఏంటి? ఈ ప్రోడక్ట్ ద్వారా కస్టమర్కి వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి? ఈ ప్రోడక్ట్ యొక్క ప్రైస్, ఈ ప్రోడక్ట్ ఉన్నటువంటి కాంపిటీటర్స్, ఈ మార్కెట్, వీటికి సంబంధించిన, అంటే ఈ ప్రోడక్ట్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నువ్వు ప్రిపేర్డ్గా ఉండాలి. ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నువ్వు ప్రిపేర్డ్గా ఉన్నప్పుడు కస్టమర్ ఏ క్వశ్చన్ అడిగినా నువ్వు ఈజీగా సమాధానం చెప్పగలవు. అంటే ఇదంతా నీకు తెలిసినప్పుడు ఒక కాన్ఫిడెన్స్ అనేది నీలో ఉంటుంది. ఆ కస్టమర్ ఆ కాన్ఫిడెన్స్ చూస్తాడు. ఏ క్వశ్చన్ అడిగినా మంచి స్మైల్తో మీరు సమాధానం చెప్పినప్పుడు కస్టమర్కి మీ మీద నమ్మకం కలుగుతుంది. కంపెనీ ఎవరు అన్నది సెకండరీ. నా దగ్గరకు వచ్చే సేల్స్ మ్యాన్ ఎవరు, సేల్స్ మ్యాన్ వాళ్ళ ప్రోడక్ట్ పట్ల కాన్ఫిడెంట్గా ఉన్నాడా, ప్రోడక్ట్ సంబంధించి మొత్తం తెలుసా అన్నది ఒకటి చూస్తాడు. సో దానికి సంబంధించి మీ ప్రిపరేషన్ కావాలి. సో ఎవరైనా కూడా ఏ ప్రోడక్ట్ అయినా తన ప్రోడక్ట్ సంబంధించి కంప్లీట్ ప్రిపేర్డ్గా టోటల్ క్లారిటీగా ఉన్నప్పుడు తను సక్సెస్ అయ్యడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రిపరేషన్ అర్థమైందమ్మా?
ఎస్ సార్, అర్థమైంది సార్ ప్రిపరేషన్ అనేది. Okay sir.
Number two is E. E అంటే ఇమోషన్. సో ఇమోషన్ అనేది చాలా పెద్ద టాపిక్. కంప్లీట్ ఇమోషన్ గురించి నేను ఇక్కడ మాట్లాడ మాట్లాడను. కానీ సేల్స్లో ఇమోషన్ ఎలా నువ్వు ఇన్స్టిగేట్ చేయాలంటే, ఎవరైనా కూడా పర్చేజ్ చేయడానికి రెండు కారణాలు ఉంటాయి. ఆ రెండు కారణాలలో ఏదైనా ఒకటి మనం ఇన్స్టిగేట్ చేయాలి, లేదంటే రెండు. ఒకటి, కస్టమర్ ఒకవేళ కొనుక్కుంటే అతనికి వచ్చే లాభాలేంటి? ఇక్కడ చూడండి, ప్లెజర్ ఆఫ్ గెయినింగ్. అంటే ఈ ప్రోడక్ట్ కనుక నా ప్రోడక్ట్ కనుక నువ్వు పర్చేస్ చేస్తే నీకు వచ్చే లాభాలేంటి, ఆ లాభాల వల్ల నీకు వచ్చే ఆ సంతోషం, ఆ కాన్ఫిడెన్స్ ఏంటి అన్నది మనం చెప్పాలి. రెండోది, ఒకవేళ నువ్వు కొనకపోతే ఫియర్ ఆఫ్ లూజింగ్. కస్టమర్కి మీరు ఇది పర్చేజ్ చేయడం వల్ల వచ్చే లాభాలు ఏంటివి, ఆ లాభాల గురించి నువ్వు ఎక్కువగా మాట్లాడాలి. లేకపోతే ఫియర్ ఆఫ్ లూజింగ్, ఒకవేళ పర్చేజ్ చేయకపోతే నీకు వచ్చే లాస్ ఏంటి, ఇది కానీ ఇది కానీ ఈ రెండు లేకపోతే రెండింటికి కానీ రెండు కూడా నువ్వు మాట్లాడినప్పుడు అతనిలో ఉన్న ఎమోషన్ అనేది ట్రిగర్ అవుతుంది. ఆ ఎమోషనల్లోనే మనకి సేల్స్ అనేది జరుగుతుంది, రైట్? సో that is ఈ మూడోది యూ అంటే అర్జెన్సీ. ఇక్కడ దేని గురించి అద్భుతంగా మాట్లాడి ఆ తర్వాత దేని గురించి అద్భుతంగా మాట్లాడిన తర్వాత కస్టమర్కి అర్థమవుతుంది ఆ ప్రోడక్ట్ కొనాలి, ప్రోడక్ట్ ఇంపార్టెంట్ అన్నది ఇంపార్టెన్స్ ఏంటో తెలుస్తుంది, కొనాలి అన్నది తెలుస్తుంది. బట్ ఇక్కడ నువ్వు అర్జెన్సీ క్రియేట్ చేయకపోతే వాడు వెంటనే కొనకపోవచ్చు. ఓకే, ప్రోడక్ట్ బాగుంది, నేను కొంటాను, ఆలోచిస్తాను, ఇంకా డిస్కస్ చేస్తాను ఇలాంటి అనుకుంటూ వెళ్తాడు. కానీ కొనొచ్చు, కొనకపోవచ్చు. బట్ ఎప్పుడైతే నువ్వు అర్జెన్సీ క్రియేట్ చేస్తావో అప్పుడే ఇమ్మీడియట్గా కొన కొనాలని అతనికి కనిపిస్తుంది. సో అర్జెన్సీ అంటే ఏం చెప్పొచ్చు మనం? సో ప్రైస్ పెరగబోతుంది, లేకుంటే ప్రోడక్ట్ స్టాక్ అయిపోతుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో తీసుకుంటే వెంచర్ అయిపోతుంది, లేకుంటే ప్రైస్ పెరగబోతుంది, లేకుంటే మంచి మంచి ప్లాట్స్ అన్నీ అయిపోతాయి. ఇలా అర్జెన్సీ అనేది క్రియేట్ చేయాలి. సో ఈ మూడు ప్రాపర్ ప్రిపరేషన్ తోటి మనం కస్టమర్ సేల్స్ టాక్లో ఉన్నప్పుడు ఈ ఎమోషన్ కనుక ఐదు of these three emotions కనుక మనం ట్రిగర్ చేయగలిగితే, అలాగే అర్జెన్సీ అనేది క్రియేట్ చేయగలిగితే ఇమ్మీడియట్గా మీకు సేల్స్ అనేది వస్తుంది. సో ఈ ఫార్ములా ట్రై చేయండి.
ఇంత వాల్యుబుల్ సీక్రెట్ మాతో షేర్ చేస్తున్నందుకు చాలా thank you sir.
Thanks అమ్మా, all the best.
Thank you sir.